శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత 26వ అధ్యాయము వాల్మీకి జన్మ కథా శ్రవణము. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమనిట్లు చెప్పనారంభించెను. శృతదేవముని శృతకీర్తి మహారాజునకు శంఖవ్యాధుల సంవాదమును చెప్పుట ఇట్లనెను. తమ ఎదురుగానున్న మర్రి చెట్టు కూలుట, దాని తొర్ర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్య రూపమును ధరించి తల వంచి నమస్కరించి నిలుచుటను చూసి శంఖవ్యాధులిద్దరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. శంఖుడును ఆ దివ్య పురుషుని చూసి, ఓయి, నీవెవరవు? నీకిట్టి దశ ఏల వచ్చినది? విముక్తి ఏల కలిగినది? నీ వృత్తాంతమునంతయు వివరముగా చెప్పుమని అడిగెను. శంఖుడిట్లడుగగనే ఆ దివ్యపురుషుడు సాష్టాంగ నమస్కారమును చేసి ఇట్లు చెప్పనారంభించెను. ఆర్య, నేను ప్రయాగ క్షేత్రమున నుండు బ్రాహ్మణుడను, కుసీదుడనను ముని యొక్క పుత్రుడను, మాటకారిని, రూప యవ్వనములు విద్యా సంపదలు కలవని గర్వించువాడను, చాలామంది పుత్రులు అహంకారము కలవాడను. నా పేరు రోచనుడు. ఇట్టి నాకు ఆసనము, కూర్చొనుట, శయనము, పడుకొనుట, స్త్రీ సుఖము, నిద్ర, జూదము, పనికిమాలిన ప్రసంగములను చేయుట, వడ్డీ వ్యాపారము చేయుట నిత్యకృత్యములు. జనులాపేక్షింతురని సంధ్యావందనాధికమును చేసినట్లు నటించడివాడను. మోసము ఆడంబరము తప్ప నాకు పూజాదులయందు శ్రద్ధ లేదు. ఇట్లు కొంతకాలము గడచెను. ఒక వైశాఖ మాసమున జయంతుడను బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో నున్నవారికి వైశాఖ వ్రతమును ధర్మములను మున్నగు వానిని వివరించుచుండెను. స్త్రీలు పురుషులు బ్రాహ్మణాది చతుర్వర్ణముల వారు అందరును కొన్ని వేల మంది వైశాఖ వ్రతమును ఆచరించుచు ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు పనులను చేయుచుండిరి. జయంతుడు చెప్పుచున్న శ్రీహరి కథలను మౌనముగా శ్రద్ధాసక్తులతో వినుచుండిరి. నేను ఆ సభను చూడవలయునని వేడుక పడితిని. తలపాగా మున్నగు వానితో విలాస వేషమును ధరించి తాంబూలములను నమలుచు సభలోనికి ప్రవేశించితిని. నా ప్రవర్తనచే సభలోని వారందరికీ ఇబ్బంది కలిగెను. నేను ఒకరి వస్త్రమును లాగుచు, మరొకరిని నిందించుచు, వేరొకరిని పరిహసించుచు, అటూ నిటు తిరుగుచు హరికథా ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకమును కలిగించి తిని. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడనైతిని, మరణించి తిని. మిక్కిలి వేడిగానున్న నీటిలోనూ సీసముతోనూ నిండియున్న నరకములో చిరకాలము కాలకూట సాన్నిధ్యమున నుండి 84 లక్షల జీవరాశుల యందును జన్మించుచు భయంకర సర్పమును పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు తొర్రలో ఆహారము లేక బాధపడుచు 10,000 సంవత్సరములుంటిని. దైవికముగా నీవు చెప్పుచున్న వైశాఖ మహిమను విని పాపములను పోగొట్టుకొని శాప విముక్తుడనై దివ్య రూపమును పొందితిని. నాకిట్టి భాగ్యమును కలిగించిన నీకు కృతజ్ఞుడనై ఇట్లు నమస్కరించితిని. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను మీకెప్పుడును ఏ విధముగా సాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహమును కలిగియుందురు కదా. స్వామి, సజ్జనులు దయావంతులునగు వారు నిత్యము పరోపకార పరాయణులే కదా. స్వామి, నాకు సదా ధర్మబుద్ధి కలుగునట్లును విష్ణు కథలను మరవకుండునట్లును అనుగ్రహింపుము. నేత్రదోషము కలవానికి కాటుక సాయపడినట్లుగా ధనమదము కలవారికి దరిద్రులు మంచి నడవడిక గల సజ్జనుల సహవాసము మాత్రము సదా ఉండవలేను అని ఆ దివ్యపురుషుడు శంఖమునిని బహువిధములుగా ప్రార్థించుచు నమస్కరించి అట్లే ఉండెను. శంఖమునియు తనకు నమస్కరించి ఉన్న దివ్యపురుషుని తన బాహువులతో పైకి లేవనెత్తెను. తన పవిత్రమైన చేతితో వానిని స్పృశించి వానిని మరింత పవిత్రునిగా వించెను. ధ్యాన స్థిమితుడై కొంతకాలముండి వానిపై దయాపూర్ణుడై వానికి ముందు కలగబోవు జన్మనిట్లు వివరించెను. ఓయి, వైశాఖ మాస మహిమను వినుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన నీ పాపములన్నయు పోయినవి. నీవు దశార్ణ దేశమున వేద సన్మయను బ్రాహ్మణుడుగా జన్మింతువు. వేద శాస్త్రాదులను చక్కగా చదివిందువు. పాపమును కలిగించు దారేషణ, ధనేషణ, పుత్రేషణలను విడిచి సత్కార్యముల అందిష్టము కలవాడై విష్ణుప్రియములగు వైశాఖ ధర్మములన్నిటినీ పెక్కుమార్లు చేయగలవు. సుఖదుఖాది ద్వంద్వములను విడిచి నిస్సంగుడవై నిరీహుడవై గురుభక్తి ఇంద్రియ జయము కలవాడై సదా విష్ణుకథాసక్తుడవు కాగలవు. ఇట్లుండి సర్వబంధములను విడిచి సర్వోత్తమమగు శ్రీహరి పదమును చేరగలవు. నాయనా, భయపడకుము. నీకు నా అనుగ్రహమున శుభము కలుగగలదు. హాస్యముగా కాని, భయమున కాని, కోపము వలన కాని, ద్వేషకామముల వలన కాని, స్నేహము వలన కాని శ్రీహరి నామమును ఉచ్చరించిన సర్వ పాపములను నశించును. శ్రీహరి నామమును పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రియులై జితక్రోధులై శ్రీహరి నామమును ఉచ్చరించిన వారికి శ్రీహరి పదమేల కలుగదు. శ్రీహరిపై భక్తియే కలిగి సర్వధర్మములను విడిచిన వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతన వలె శ్రీహరి స్థానమును చేరుదురు. సజ్జన సహవాసము, సజ్జన సంభాషణ మున్నగునవి తప్పక ముక్తినిచ్చును. కావున ముక్తిని కోరువారు సజ్జనులను సర్వాత్మన సేవింపవలయును. శ్లోకమున దోషములున్నను శ్రీహరి నామములున్నచో సజ్జనులు ఆ శ్రీహరి నామములనే తలచి ముక్తిని పొందుదురు, ముక్తినిత్తురు. అనగా విష్ణు నామ మహిమ గమనింపదగినది. శ్రీహరి భక్తులకు కష్టమును కలిగించు సేవను కోరడు. అధిక ధనమును రూపయవ్వనములను కోరడు. శ్రీహరి ఒకమారు స్మరించినను సర్వోత్తమమగు వైకుంఠ ప్రాప్తినిచ్చును. అట్టి భక్త సులభుని దయాళువును విడిచి మరి ఎవరిని శరణు కోరుదము? కావున దయానిధి, జ్ఞానగమ్యుడు, భక్తవత్సలుడు, మనపూర్వకమగు భక్తికే సులభుడు, అవ్యయుడనగు శ్రీమన్నారాయణుని శరణు పొందుము. నాయన, వైశాఖ మాసమునకు చెందిన ధర్మములన్నిటినీ యథాశక్తిగా ఆచరింపుము. జగన్నాథుడగు శ్రీహరి సంతసించి నీకు శుభములను ఇచ్చును అని శంకుడు దివ్యరూపధారిని ఉద్దేశించి పలికెను. ఆ దివ్యపురుషుడు కిరాతుని చూసి ఆశ్చర్యపడి మరలా శంకునితో ఇట్లనెను: శంఖమహాముని, దయా స్వభావము గల నీచే అనుగ్రహింపబడి ధన్యుడనైతిని. నాకు గల దుర్జన్మలు నశించినవి. నీ అనుగ్రహమున ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంకుని అనుజ్ఞనంది స్వర్గమునకు పోయెను. కిరాతుడను శంఖమునిని వలయు ఉపచారములను భక్తియుక్తుడై ఆచరించెను. శంఖమునియు నాటి సాయంకాలమును రాత్రిని కిరాతునకు భక్తిని కలిగించు మహిమాన్వితములగు శ్రీహరి కథలను చెప్పుచు గడిపెను. బ్రాహ్మ ముహూర్తమున లేచి కాలకృత్యములు నెరవేర్చి సంధ్యావందనాదికములను శ్రీహరి పూజను చేసెను. పరిశుద్ధుడగు కిరాతునకు తారకమగు రామ యను రెండక్షరముల మంత్రమును ఉపదేశించెను. నాయన, శ్రీహరి యొక్క ఒక్కొక్క పేరును అన్ని వేదముల కంటే ఉత్తమము. అట్టి భగవన్నామములన్నిటికంటే సహస్రనామములు ఉత్తమము. అట్టి సహస్రనామముల కంటే రామనామమొక్కటియే సమానము. కావున రామనామముని నిత్యము జపింపుము. వైశాఖ ధర్మములను బ్రతికియున్నంత వరకు ఆచరింపుము. దీని వలన వల్మీకుడను మునికి పుత్రుడుగా జన్మించి వాల్మీకి అని భూలోకమున ప్రసిద్ధి పొందగలవు అని శంకుడు వ్యాధునికి ఉపదేశించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యెను. కిరాతుడును శంకునకు ప్రదక్షిణ నమస్కారములను ఆచరించి కొంత దూరము అనుసరించి వెళ్ళెను. వెళ్ళుచున్న శంఖమునిని విడుచుట వానికి బాధాకరముగా నుండెను. మునిని విడువలేక బిగ్గరగా దుఃఖించెను. అతనినే చూచుచు వానినే తలచుచు దుఃఖాతురుడై ఉండెను. అతడు ఆ అడవిలో మనోహరమైన తోటను నాటి నీడనిచ్చు మండపములను చలివేంద్రములను నిర్మించెను. మహిమాన్వితములగు వైశాఖ ధర్మములను ఆచరించుచుండెను. అడవిలో దొరకు వెల్లగా మామిడి, పనస మున్నగు పండ్లతో బాటసారులకు సేవ చేయుచుండెను. పాదుకలు, చందనము, గొడుగులు, విసనకర్రలు మున్నగు వానిని ఇచ్చుచు బాటసారుల అనేక విధములుగా సేవించుచుండెను. ఇట్లు బాటసారులకు సేవ చేయుచు శంఖముని చెప్పిన రామనామమును రాత్రింబవళ్ళు జపించుచు కాలాంతరమునకు మరణించి వల్మీక మహాముని పుత్రుడై జన్మించెను. కృష్ణుడను ఒక ముని జితేంద్రియుడై సరస్తీరమున చిరకాలము తపమాచరించెను. బాహ్యస్మృతిని విడిచి మిక్కిలి తీవ్రమగు తపము ఆచరించెను. కొంతకాలమునకు వానిపై మట్టిపడి ఒక పుట్టగా అయ్యెను. పుట్టలు కట్టినను బాహ్యస్మృతిని విడిచి తపము ఆచరించుచుండుట వలన వానిని వల్మీకముని అని పిలువసాగిరి. కొంతకాలమునకతడు తపమును మానెను. వానిని చూసి నాట్యకత్తె ఒకటి మోహించి వానిని వివాహమాడెను. వారిద్దరికి పుట్టిన పుత్రుడు వాల్మీకి అయ్యెను. అతడే దివ్యమైన రామకథా గంగా ప్రవాహమును భూమిపై ప్రవహింపజేసెను. అతడు రచించిన రామాయణ మహాకావ్యము మానవుల సర్వకర్మ బంధములను పోగొట్టునదై ప్రశాంతులను ముక్తులను చేసినది. శృతకీర్తి మహారాజా, వైశాఖ మహిమను వింటివా? దుష్టుడగు కిరాతుడు శంకుని పాదుకలను మున్నగు వానిని దుర్బుద్ధితో అపహరించియు వైశాఖ మహిమ వలన శంకుని శిష్యుడై పెక్కు ధర్మములను విని ఆచరించి వాల్మీకి అయి జన్మించి పవిత్రమగు రామకథను లోకమునకు తెలిపి చిరస్మరణీయుడయ్యెను, మహర్షి అయ్యెను. పాపములను పోగొట్టి పరమానందమును కలిగించు నీ కథను విన్నవారు చెప్పిన వారు పునర్జన్మ పొందరు, ముక్తిని పొందుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖవ్యాధ సంవాదమును వివరించెను అని నారదుడు అంబరీషునకు వివరించెను. Vaishaka పురాణము 26వ అధ్యాయము వాల్మీకి జన్మ కథాశ్రవణము సంపూర్ణము.